ఇది సుకుమార్ సినిమా కాదు అంటూ పుష్ప టూ పై కామెంట్స్ చేశారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. జూనియర్ ఎన్టీఆర్ మరి సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమాను తనది కాదు అంటూ కామెంట్స్ చేసిన కామెంట్స్ అయితే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్ ఇలా మాట్లాడతారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. అయితే పుష్ప టూ విషయానికి వస్తే మాత్రం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నార్మల్గా సినిమాలు తీస్తేనే చాలా చాలా బాగుంటాడు. యాక్టింగ్ అయితే ఇక తనకి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. ఒక డైలాగు ఒకటిసారి రెండు సార్లు చెప్తే చాలు అల్లు అర్జున్ గారు ఖచ్చితంగా చెప్పేస్తాడు అంటూ కూడా మాట్లాడుకొచ్చారు జూనియర్ ఎన్టీఆర్. ఇక పుష్ప టూ విషయానికి వస్తే మాత్రం మామూలుగా లేదని చెప్పాలి. అస్సలు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన ప్రతి సినిమా కూడా చాలా సెంటిమెంటల్గా సూపర్గా ఉంటుంది, అంటే బాగుంటుంది, అంతకు మించి ఉంది పుష్ప టూ సినిమా అంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్. నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సుకుమార్ డైరెక్షన్లో ఇంత మంచి సినిమాలు వస్తాయని నేను అస్సలు అనుకోలేదు. ఆ సినిమా చూస్తే అసలు సుకుమార్ డైరెక్టర్ చేసినట్టే అనిపించట్లేదు నాకు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ఇక ఈ వార్తలు విన్న అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే సంబరాలు జరుపుకుంటున్నారని చెప్పాలి. పుష్ప టూ ఇంత మంచి రెస్పాండ్ వస్తుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. మొత్తానికైతే వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.